నమస్తే, welcome to Satya Live T V. Sir, నిన్న చూసినట్లయితే ఇది షర్మిల ప్రకటన విడుదల చేశారు. మేము మా వైఎస్ వైఎస్ఆర్ టీఎస్ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తామని చెప్పేసి, దానివల్ల ఏపీలో ఉన్న కాంగ్రెస్ అందరూ ఉన్న అందరూ సంతోషం వ్యక్తం చేశారు. దీనివల్ల ఎప్పుడైతే షర్మిల కాంగ్రెస్లో ఎంటర్ అయ్యిందో మన ఏపీలో రాజకీయ పరిణామం చాలా వెంటనే ఒక్కసారి తారుమారు అయిపోయాయి. దానివల్ల మన రాజ ఏపీ రాజకీయాలు ఎలా వచ్చే ఎలక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి సార్?
నువ్వు బహుశా ఇడుపులపాయలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గర వాళ్ళ అబ్బాయి వైఎస్ రాజారెడ్డి వాళ్ళ అబ్బాయి పెళ్లి కుదిరింది, ఫిబ్రవరిలో పెళ్ళి. దానికి సంబంధించిన వెడ్డింగ్ కార్డు ఆవిడ అక్కడ పెట్టి ఒక పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. బహుశా ఆ పత్రికా సమావేశం నువ్వు ఫాలో అయ్యేవో లేదో నాకు తెలియదు, కానీ ఆవిడ ఏమన్నారంటే, వైఎస్ఆర్ టీపీ పార్టీని తెలంగాణలో కాంగ్రెస్ ఒక ముప్పై ఒక్క సీట్లలో మేము పోటీ చేయకపోవడం వల్ల పదివేల ఓట్ల మెజారిటీ దాదాపుగా ముప్పై ఒక్క కాన్స్టిట్యున్సీలో మా వల్ల గెలవటం జరిగింది. ఆ త్యాగానికి ఫలితంగా మేము పోటీ చేయకపోవడం అనే త్యాగానికి ఫలితంగా ఈరోజు వాళ్ళు నన్ను విలీనం చేయమన్నారు. అంటే ఆ అర్థం వచ్చేట్టుగా మాట్లాడారు కాబట్టి నేను విలీనం చేస్తున్నానని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. నా ఉద్దేశం అయితే ఆవిడ మరి ఎవరే అడ్వైజ్ ఇస్తున్నారో నాకు తెలియదు, కానీ ఆ స్టేట్మెంట్ అంత కరెక్ట్ కాదేమో నాకు అనిపించింది. ఎందుకంటే ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది కేవలం ఈవిడ పోటీ చేయకపోవడం వల్ల కాదు. ఈవిడికి మ్యాక్సిమం ఎంత పర్సంటేజ్ ఉండొచ్చు అన్నది ఎవరికీ తెలియదు. కానీ ఆవిడ పోటీ చేయకపోవడం అనేది మంచి ఉద్దేశం, డెసిషన్. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో విలీనమైంది. అదే కనుక ఆవిడ పోటీ చేస్తే ఆ పరిస్థితి ఉండేది కాదు. ఇంకా నెక్స్ట్ విషయం ఏంటంటే, రాహుల్ గాంధీ ప్రచారం చేశారు, సోనియా గాంధీ ప్రచారం చేశారు, ప్రియాంక గాంధీ ప్రచారం చేశారు, రేవంత్ రెడ్డి కష్టపడ్డాడు ఆయన పీసీసీ ప్రెసిడెంట్గా, ఐకమత్యం ఉంది. అలాగే ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ శ్రీధర్ బాబు మేనిఫెస్టో తయారు చేశారు. తర్వాత చాలామంది వ్యూహకర్తలు ఈసారి ఎలాగైనా సరే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని పనిచేశారు. ఆ విధంగా గెలవడం జరిగింది. నెక్స్ట్ కేసీఆర్ చేసినటువంటి తప్పులు కానీ, వాళ్ళ కుటుంబం పెత్తనం కానీ, వాళ్ళ కుటుంబంలో కేసీఆర్ ముఖ్యంగా కేటీఆర్ అహంకారపూరితమైన వైఖరి వల్ల కానీ, తర్వాత చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు చేసినటువంటి వ్యాఖ్యల వల్ల కానీ, ఇవన్నీ ప్రభావం చూపించాయి. కేవలం ఆవిడ వల్లే ముప్పై ఒక్క సీట్లలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది అంటే మరి చాలా హాస్యాస్పదంగా ఉన్నట్టయితే నాకు అనిపించింది. ఆ మాట అనకుండా ఉండాల్సింది ఆవిడ. మరి మరి ఇదే పరిస్థితి రేపు ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా హుందాతనంతో వ్యవహరించవలసిన అవసరం ఉందేమో అని చెప్పి రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. అదొక మొట్టమొదటిది. అయితే ఆవిడకున్న శక్తిని మనం ఎప్పుడూ కూడా తక్కువ అంచనా వేయలేం. ఎందుకంటే ఆవిడ ఆవిడ హిస్టరీ కనుక చూసుకుంటే పొలిటికల్ హిస్టరీ, ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టినప్పుడు ఆదిలో చాలా కష్టతరమైన పరిస్థితులు ఉన్నాయి. పార్టీ పెట్టినప్పుడు అప్పటికి ఒక ఎంపీగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, ఒక ఎమ్మెల్యేగా వైఎస్ విజయమ్మ గారు ఉన్నారు. వాళ్ళిద్దరే ఉన్నారు ఆ రోజు పార్టీలో. పార్టీ చాలా కష్ట పరిస్థితుల్లో ఉంది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఫండ్స్ లేవు పార్టీని నడిపించాలంటే. ఎందుకంటే అప్పటికే బోల్డన్ని సిబిఐ కేసులన్నీ కూడా ఆయన మీద పడ్డాయి, జైలుకి వెళ్ళారు. పార్టీ ఏమవుతుంది, దీన్ని ఎవరు ప్రచారం చేస్తారు, ఏ విధంగా ముందుకెళ్తుంది అనేటువంటి తరుణంలో బై ఎలక్షన్స్ వచ్చాయి. ఒకటి విజయనగరంలో ఒక ఎమ్మెల్యే మృతి చెందినటువంటి కారణంగా ఒక ఖాళీ ఏర్పడింది. తర్వాత కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు పదహారు మంది రిజైన్ చేశారు జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా. చేసినప్పుడు బై ఎలక్షన్స్లో మెగాస్టార్ చిరంజీవి కాంగ్రెస్ పార్టీ తరఫున క్యాంపెయిన్ చేయడం జరిగింది. మెగాస్టార్ చిరంజీవిని ఎవరూ తక్కువ అంచనా వేయలేరు. అప్పటికి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నాడు ఆయన, పైగా ఆయనకి అభిమానులు కూడా విపరీతమైన అభిమానులు ఉన్నారు. అటువంటి తరుణంలో ఆయన ఢీకొట్టేటువంటి పరిస్థితుల్లో షర్మిల పాదయాత్ర చేయడం జరిగింది. పాదయాత్ర చేశారు, ఆ బై ఎలక్షన్స్లో ఆవిడ క్యాంపెయిన్ చేశారు. అన్న వదిలిన బాణంలాగా ఆవిడ దూసుకొచ్చారు. దూసుకొస్తే ఏం జరిగిందో తెలుసా? పదిహేడు ఈ ఈ పదహారులో పదిహేను స్థానాలు వాళ్ళు గెలుచుకోవడం జరిగింది. ఆ పదహారు స్థానాలు గెలుచుకున్నారు. ఒక కొండా సురేఖ మాత్రం ఓడిపోవడం జరిగింది తెలంగాణలో. తర్వాత విజయనగరంలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఒకే ఒక స్థానం కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. తర్వాత పిల్లి సుభాష్ చంద్రబోస్ ఓడిపోవడం జరిగింది. ఈ రెండే రెండు వాళ్ళు ఓడిపోయారు. ఒకటి పిల్లి సుభాష్ చంద్రబోస్ ఓడిపోయారు, తర్వాత ఏమో కొండా సురేఖ పదిహేను స్థానాలు గెలిచారు ఆ రోజు. కేవలం షర్మిల ఆ రోజు ప్రచారం చేయటం వల్ల. తెలుగుదేశం పార్టీకి అయితే డిపాజిట్లు కూడా గల్లంత అయిపోయాయి. కాబట్టి షర్మిలని ఎప్పుడూ కూడా మనం ఈ పాజిటివ్ హిస్టరీలో మనం ఎప్పుడూ కూడా చూసుకుంటే అంత తక్కువ అంచనా వేయలేం. తర్వాత ఆవిడ మాట తీరు కానీ ఆవిడ ప్రచార శైలి కానీ చాలా స్పీడ్గా ఉంటుంది. తెలంగాణలో మనం చూసాం, ఆవిడ పాదయాత్ర చేసింది. ఒక మహిళ అయి ఉండి ఆవిడ కేసీఆర్ని వదిలిపెట్టలేదు, కేటీఆర్ని వదిలిపెట్టలేదు, ఈవెన్ రేవంత్ రెడ్డిని వదిలిపెట్టలేదు, విమర్శలతో బాణాలు వదిలారు, ఎక్కడ వెనక్కి తగ్గలేదు. కాబట్టి ఆవిడ రేపు ఆంధ్రప్రదేశ్లో కనుక వచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ రకమైనటువంటి ప్రభావం కనబడుతుంది. నెక్స్ట్ ముఖ్యమైన ప్రమాదం ఇంకోటి ఉంది.
ఇద్దరు అన్నా చెల్లెళ్ళు, జగన్మోహన్ రెడ్డి షర్మిల ఇద్దరు అన్నా చెల్లెళ్ళు. అన్నా చెల్లెళ్ళు అయినప్పుడు అది ఆడపడుచు. ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేవాడికి ఆడపడుచు అనేటప్పటికి ఒక మహిళలకి సానుభూతి ఉంటుంది. ఇప్పుడు ఏడు విమర్శలు చేయొచ్చు, చేస్తే ఆ పార్టీలో ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి కానీ, విజయసాయి రెడ్డి కానీ, పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, ఈ పెద్ద పెద్ద లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళెవ్వరూ కూడా షర్మిల మీద ఎటువంటి వ్యాఖ్యలు చేయలేరు. ఎందుకంటే ఏ వ్యాఖ్య చేస్తే ఏ ప్రమాదం ముంచుకొస్తుందో అని కుటుంబ వ్యవహారం అక్కడ. కాబట్టి అక్కడ మాట్లాడగలిగేది ఒక్క జగన్మోహన్ రెడ్డి ఒక్కడే మాట్లాడాలి. మాట్లాడాలంటే చెల్లికి ఎగనెస్ట్గా మాట్లాడాలి. చెల్లికి ఎగనెస్ట్గా మాట్లాడితే ఆడవాళ్ళలో సెంటిమెంట్ వస్తుంది. అదొక ప్రధానమైనటువంటి కారణం. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి పాపం వైఎస్ విజయమ్మ గారిది. వైఎస్ విజయమ్మ గారు ఎటువైపు మాట్లాడాలి? కూతురు పక్క మాట్లాడాలా, కొడుకు పక్క మాట్లాడాలా? ఆవిడ స్టాండ్ ఎటు తీసుకోవాలి? ఇది కూడా ఆవిడకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితికి దారితీస్తుంది. నెక్స్ట్ షర్మిలకి ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే, ఆవిడ ఇప్పుడు అనుకున్న మనకు అందుతున్న సమాచారం బట్టి అమరావతి అమరావతి రైతులు చాలా కాలం బట్టి నిరసన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకి మద్దతుగా ఆవిడ నిలవబోతున్నారు. మద్దతుగా నిలిస్తే ఇప్పుడు అక్కడ సింపతి ఎటు వెళ్తుంది? అమరావతి రైతుల సింపతి ఇంతవరకు తెలుగుదేశం పార్టీ, జనసేన వాళ్ళు ఆ సింపతిని కైవసం చేసుకున్నారు. కానీ రేపు ఆవిడ కనుక అమరావతి రైతుల పక్షాన కనుక నిలబడినట్టయితే సింపతి కొంత కాంగ్రెస్ వైపు టర్న్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చి మరి ఉత్తరాంధ్ర మరి అప్పుడు ఏం ఏం జరుగుతుంది? ఉత్తరాంధ్రలో steel plant, Visakha steel plant privatisation చేయబోతున్నారని మేము వచ్చే కదా, దానికి మద్దతుగా ఆవిడ మాట్లాడబోతున్నారు. మాట్లాడితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి స్టాండ్ ఏంటి? ఇక్కడేమో స్టీల్ ప్లాంట్ ఇష్యూ వస్తుంది, ప్రైవేటైజేషన్ వద్దు అంటారు. ఇక్కడ సింపతి ఆవిడకి వస్తుంది. అక్కడేమో అమరావతి రైతుల విషయంలో మాట్లాడతారు. ఇంకా వచ్చేప్పటికి రాయలసీమ, ఆవిడ బేసిక్గా రాయలసీమ కడపలో పోటీ చేస్తానని వార్తలు వస్తున్నాయి. కడపలో ఏంటి పోటీ చేస్తున్నారంటే, ఇంతవరకు కూడా రాష్ట్ర రాజకీయ చరిత్రలో వైఎస్ కుటుంబానికి కంచుకోటగా నిలిచింది ఏంటి అంటే అది కడప మాత్రమే. ఎందుకంటే ఒకనొక ఒకనొక సమయంలో తెలుగుదేశం పార్టీ కడపలో మొత్తం అన్ని స్థానాలు కైవసం చేసుకుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక్క ఆయన మాత్రం కడపలో గెలవడం జరిగింది. ఆది నుంచి కూడా వాళ్ళకి కడప కానీ పులివెందులు కానీ అండగా నిలబడుతూ వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో అదే కుటుంబానికి చెందిన వ్యక్తి ఆ రాజశేఖర రెడ్డి తనయురాలుగా కడపలో కనుక పోటీ చేసినట్టయితే కడపే కాదు, ఆ ప్రభావం ఎక్కడ పడుతుంది? చిత్తూరు మీద పడుతుంది, కర్నూలు మీద పడుతుంది, మొత్తం రాయలసీమ మీద పడుతుంది. రాయలసీమ బిడ్డగా ఆవిడ ప్రొజెక్ట్ అవుతుంది. అప్పుడు రాయలసీమలో సింపతి వేవు అటు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మూడు రాజధానుల ఇష్యూలో ఈ సెంటిమెంట్తో దెబ్బ కొట్టేటువంటి అవకాశం ఖచ్చితంగా కనబడుతోంది. ఇంకోటి ఏంటంటే ప్రధానంగా చెప్పుకోవాలంటే ఇప్పుడు అందుతున్న మనకు సమాచారం తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ ఆవిడ వెంట నడవబోతున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి తొమ్మిది మంది ఎమ్మెల్యేలు బయటకు వచ్చి అతి త్వరలో ఆవిడ వెంట నడవబోతున్నారని ఒక ఊహాగానాలు వస్తున్నాయి. ఎంపీలు కూడా ఒక ఏడు మంది ఎంపీలు ఆవిడ వెంట నడవబోతున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. అది నిజముందా అబద్ధం ఉందా అది మీకు తెలియదు, నాకు తెలియదు, కానీ అందుతున్న విశ్లేషణ బట్టి అలాగే ఉంది. అందులో కనుక చూసుకుంటే ప్రత్యక్షంగా కనబడుతోంది ఆళ్ళ రామకృష్ణారెడ్డి. మంగళగిరి నుంచి ఆయన తన శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేశాడు, వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు షర్మిల వెంట నడవబోతున్నారు. కాబట్టి ఈ ఈ నడుస్తున్న వాళ్ళు రాను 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 పెరిగినట్టయితే అది ఎవరికి నష్టం చేకూరుస్తుంది అనేది ఈరోజు చాలా ప్రధానమైనటువంటి ప్రశ్న. ఇప్పుడు నాకైతే అనిపిస్తుంది ఇప్పుడు ఆవిడ వెడ్డింగ్ కార్డు ఇవ్వటానికి కూడా ఈరోజు వెళ్ళిపోతున్నారేమో, వెడ్డింగ్ కార్డు ఇవ్వడానికి వెళ్ళిపోతున్నారు. తర్వాత వాళ్ళ అమ్మగారు కూడా, విజయమ్మ గారు కూడా పక్కనే ఉంటారు. ఈ అన్నా చెల్లెళ్ళ సెంటిమెంటు నేను చిన్నప్పటి నుంచి చాలా సినిమాల్లో చూశాను. నేను బహుశా అన్నా చెల్లెళ్ళకి సంబంధించినటువంటి స్టోరీస్లో సినిమాల్లో చాలా రకాలు వచ్చాయి. కానీ మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఇలాంటి సెంటిమెంటు, ఇలాంటి పోరాటం ఇదే చూడబోతున్నాను. నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఎందుకంటే ఒకప్పుడు అన్న వదిలిన బాణం ఈరోజు అన్న మీదకే గురిపెట్టిన కాంగ్రెస్ బాణంగా ఈరోజు ఆవిడ వస్తుంది. కాబట్టి ఇది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. ఇది ఒక విధంగా చెప్పాలంటే ఒక నాకు తెలిసినంత వరకు జగన్ గారు చిన్నప్పటి నుంచి కూడా చెల్లిని చాలా అభిమానించారు. చెల్లి గురించి ఆయన ఏ చెల్లి ఏది అడిగినా కూడా వాళ్ళ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసి పెట్టేవాళ్ళు. అలాగే జగన్ నాన్న కూడా చెల్లి అంటే చాలా అభిమానం, చెల్లి గురించి ఏ పనైనా చేసేటువంటి వ్యక్తి. అయితే చాలామంది కడప సీటు ఇవ్వ ఇవ్వచ్చు కదా అంటారు, కానీ అదే ఒకటే భావించాలని నేను విన్నాను. ఏంటంటే ఎక్కువ మంది కుటుంబ సభ్యులు కనుక టికెట్ ఇచ్చినట్టయితే ప్రాబ్లం వస్తుంది, ఇది కుటుంబ పెత్తనం పెరుగుతుందని ఒక విమర్శ వస్తుంది. తెలుగుదేశం పార్టీలో ఆల్రెడీ లోకేష్కి టికెట్ ఇవ్వటం వల్ల ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారణాల్లో ఎమ్మెల్సీగా లోకేష్ నుంచి మంత్రి పదవి ఇవ్వటం అనేది ఒక విమర్శ ఇప్పటికీ కూడా బాగా ఎక్కువగా ఉంది. సో అలాంటి విమర్శలు రాకుండా ఉండాలని ఆయన అప్పుడు కడప టికెట్ అడిగినా కూడా ఆయన ఇవ్వలేదు అని ఒక ప్రచారం కూడా ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఒక వాదన కూడా ఏమొచ్చిందంటే, వైవి సుబ్బారెడ్డి గారు వెళ్ళి కడప టికెట్ వైఎస్ఆర్సీపీ తరఫున ఇస్తామని చెప్పి అడిగినట్టు, ఆవిడేమో ఈనాడు నాకు కష్టాల్లో ఉన్నప్పుడు మీరు రాలేదు, ఇప్పుడు మీరు వచ్చి మాట్లాడుతున్నారు, నాకు ప్రస్తుతం నాకు అలాంటి అవసరం లేదు, కాంగ్రెస్లోనే ఉంటానని చెప్పి చెప్పినట్టుగా కూడా కొన్ని అనధికార వార్తలు వస్తున్నాయి. అది నిజమేంటి అబద్ధం ఏంటి మన ఇద్దరం వెళ్ళి చూడలేదు, అక్కడ మనం వినలేదు కూడా, జస్ట్ అటా అనేటువంటి వార్తలు మాత్రమే. కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఆ ప్రయోగం అయితే వాళ్ళ సైడ్ వచ్చినటువంటి రాజీ ప్రయత్నం పూర్తిగా ఫెయిల్యూర్ అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తన ప్రధానమైనటువంటి అస్త్రంగా ఈవిని షర్మిలని ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు అసలు ఎందుకు ఓడిపోయారు అంటే కాంగ్రెస్ ఓటమి కారణం ఏంటి? ఆ రోజు అడ్డగోలుగా రాష్ట్ర విభజన చేయటం.
రాష్ట్ర
ఇప్పుడు ముఖ్యంగా ఒక ప్రధానమైన సమస్య ఇక్కడ కనబడుతుంది ఏంటంటే స్పెషల్ స్టేటస్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, మేము కనుక అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ ఇస్తామని చెప్పి అంటుంది. దాన్ని కాదంటానికి ఎవరికి లేదు. ఇప్పుడు ఆవిడ అదే మాటని ప్రధానమైన అస్త్రంగా తన ప్రచారంలో వాడుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా ఆవిడకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి, ఆవిడకి అంటే కాంగ్రెస్ పార్టీ ఆవిడకి స్టార్ క్యాంపెయిన్ ఇంకా నిధులు నిధులకి సమస్య లేదు. ఇప్పుడు నేను లాస్ట్ దాంట్లో కూడా చెప్పాను, మనం మాట్లాడుకున్న ఇంటర్వ్యూలోనే నిధుల సమస్య ఈరోజు లేదు. ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీకి నిధుల సమస్య చాలా ఉంది, క్యాండిడేట్స్ కూడా ఎవరు లేరు. రెండు వేల పద్నాలుగులో అదే పరిస్థితి. ఆ రోజు చాలా కోపం ఉంది కాంగ్రెస్ మీద. ఇప్పుడు కాంగ్రెస్ మీద కొంత కోపం తగ్గింది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. ఇది ముఖ్యమైనటువంటి పాయింట్. ఫస్ట్లో ఉన్నటువంటి కోపం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ మీద ఈరోజు రాష్ట్ర ప్రజలకి కోపం లేదు, తగ్గింది. కానీ బీజేపీ మాత్రం మాత్రం మీద చాలా కోపంగా ఉన్నారు రాష్ట్ర ప్రజలు. మొత్తం ఇక్కడే కాదు, సౌత్లో బీజేపీ మీద చాలా కోపంగా ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ అయినా ఒక విధంగా ఆంధ్రప్రదేశ్కి నష్టం ఎక్కువ చేసింది బీజేపీనే. బీజేపీ ఇంతవరకు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు అని రాష్ట్ర ప్రజల్లో చాలా గట్టిగా ఉంది. Next steel plant, steel plant ప్రైవేటైజేషన్ని first దీనికి అంకురార్పణ చేసింది బీజేపీనే, అదొక మాట. తర్వాత ఆంధ్ర ప్రజలకి మనసులో గట్టిగా ఉండిపోయింది ఏంటంటే ఇరవై ఐదు మంది ఎంపీలు ఈరోజు తెలుగుదేశం మూడు, ఇరవై రెండు మంది వైఎస్ఆర్సీపీ, అందులో రఘురామకృష్ణరాజు రెబల్గా ఉన్నారు, అది పక్కన పెట్టేద్దాం. ఎవరు కూడా లోక్సభలో ఈవెన్ రాజ్యసభలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం వాళ్ళు కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో మాకు స్పెషల్ స్టేటస్ ఇవ్వండి అని బలలో నినదించి గట్టిగా మాట్లాడిన సందర్భాలు ఏమీ లేవు.
అసలు మొత్తం అందరూ కూడా బీజేపీకి ప్రతి బిల్లు విషయంలో సపోర్ట్ చేశారు. అలాగే రాష్ట్రపతి ఎన్నిక విషయంలో కూడా ఇరవై ఐదు మంది ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ అందరూ బీజేపీకి సపోర్ట్ చేశారు. ఇంత సపోర్ట్ చేసినా కూడా బీజేపీ ఆంధ్రప్రదేశ్ని నెగ్లెక్ట్ చేసింది. ఎక్కడ రైల్వే జోన్ విషయంలో కానీ, ప్రైవేటైజేషన్ అన్నీ చేయడం కానీ, అన్ని విషయాల్లో కూడా బీజేపీ అడ్డగోలుగా వ్యవహరించిందనే కోపం మాత్రం రాష్ట్ర ప్రజలకి విపరీతంగా ఉంది. కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో బీజేపీతో ఎవరైనా కలిస్తే వాళ్ళు వాళ్ళకున్నటువంటి ఓట్లు తగ్గిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్, బీజేపీ జనసేన కలిసి ఉందామని అనుకున్నాయి, కానీ జనసేన వెళ్ళి ఇప్పుడు టీడీపీతో కలిసింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమంటున్నారు, మీరు రండి మాతో కలవండి అంటున్నారు. బీజేపీ జనసేన కలిస్తే ఎంత బలం ఉంటుందో, బీజేపీ వచ్చి టీడీపీ జనసేనతో కలిసింది అనుకో, మళ్ళీ వాళ్ళకున్న బలం తగ్గిపోతుంది. ఎందుకంటే మైనార్టీలు దూరం అవుతారు, మైనార్టీలు బీజేపీకి ఓట్ చేసే పరిస్థితి లేదు, మైనార్టీలు దూరపో దూరమైపోతారు. అలాగే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు చాలామంది బీజేపీకి యాంటీగా ఉన్నారు. ఆ ఓట్లు పర్సంటేజీ తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ఒక సానుభూతి వేవ్ అనేది షర్మిల రావటం వల్ల వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే, ఇంతవరకు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎలా చూశారు, వైఎస్ రాజశేఖర రెడ్డి అబ్బాయిగా చూశారు ఒక విధంగా. ఎందుకంటే అతనికి వారసులుగా చూసుకొని ఒక అవకాశం ఇవ్వండి అంటే ఆ ఒక్క అవకాశం ఇచ్చారు. ఇప్పుడు ఏడొచ్చి ఏమడుగుతుంది, నేను వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డని, నాకు ఒక అవకాశం ఇవ్వండి అని అడుగుతుంది. అప్పుడు ప్రజల్లో సెంటిమెంట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కదా, ఖచ్చితంగా ఉంటుంది కదా. అదొక అదొక అంశం. నెక్స్ట్, తెలంగాణలో రేవంత్ రెడ్డి ఉన్నారు. రేవంత్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ మీద చాలా అంచ చాలామంది బంధుగణ అనుచరులు ఉన్నారు రేవంత్ రెడ్డికి. రేవంత్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో నెగటివ్ లేదు. కేసీఆర్కి ఆంధ్రప్రదేశ్లో నెగటివ్ ఉంది. ఎందుకంటే కేసీఆర్ చాలాసార్లు ఆంధ్ర వాళ్ళని తరిమి కొట్టండి, ఆంధ్ర వాళ్ళు మన తెలంగాణ అంతా దోచేశారు అని ఇలాంటి మాటలు మాట్లాడారు ఆయన. కానీ కేసీఆర్ మీద ఆంధ్రప్రదేశ్ కోపం ఉంది. కానీ రేవంత్ రెడ్డి ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన కాంగ్రెస్లోకి వచ్చాడు. ఆయన ఆయన ఎప్పుడూ కూడా రాష్ట్ర విభజన విషయంలో ఆయన ఎప్పుడూ కూడా కలగజేసుకోవాలి. కాబట్టి ఆంధ్ర ప్రజలకి రేవంత్ రెడ్డి మీద ఎటువంటి కోపం కూడా లేదు. రేవంత్ రెడ్డికి మాట చాలా బాగా మాట్లాడగలడు. వాళ్ళ మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు. వీళ్ళందరినీ రేపు ఆంధ్రప్రదేశ్లో తన ప్రచారానికి ఆయన వాడుకొని షర్మిలకి ఒక రైట్ హ్యాండ్గా, తను ఒక అన్నగా, ఆమెను ఒక చెల్లిగా భావించి ఆయన కూడా ఇక్కడ ప్రచారం చేసేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. రేవంత్ రెడ్డి కనుక ప్రచారం చేస్తే చాలామంది ఈరోజు రేవంత్ రెడ్డి మీద చాలా ఒక మంచి అప్రిషియేషన్తో ఉన్నారు. ఎందుకంటే ఆయన పరిపాలనా విధానం కానీ, ఆయన ఎవరైనా వస్తే నిలబడి ప్రజల సమస్యలు వినటం కానీ, ఇవన్నీ ఒక పాజిటివ్ కోణం ఆంధ్రప్రదేశ్లో ప్రొజెక్ట్ అయ్యింది. కాబట్టి రేవంత్ రెడ్డి కూడా రేపు షర్మిలతో కలిసి ప్రచారంలో కనుక పాల్గొంటే ఆ హైప్ అనేది ఎక్కువగా క్రియేట్ అవుతుంది. ఇంకా ఇంకో అంశం ఏంటంటే రేపు సోనియా గాంధీ ఆవిడ ఒంట్లో బాగాలేదు, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఈసారి కాంగ్రెస్ వైపు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు దృష్టి పెట్టబోతున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఈసారి నార్త్లో కన్నా సౌత్లో ఎక్కువగా వచ్చేటువంటి సీట్లు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే కర్ణాటక ఆల్రెడీ అధికారంలో ఉంది, తెలంగాణ అధికారంలో ఉంది. రేపు ఇక్కడ పాజిటివ్గా కనబడుతుంది. లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీకి వన్ పర్సెంట్ ఓటు మాత్రమే వచ్చింది. ఈరోజు వాళ్ళ ఓట్ బ్యాంక్ కనుక పెరిగినట్టయితే ఖచ్చితంగా ప్రమాదం తెలుగుదేశం జనసేనకే ఉంటుంది, వైఎస్ఆర్సీపీకి ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఫర్ ఎగ్జాంపుల్ రేపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వాళ్ళు పోటీ చేస్తారు, షర్మిల ప్రచారం చేస్తారు. వాళ్ళ హస్బెండ్ బ్రదర్ అనిల్ క్రిస్టియానిటీ ఓట్ల మీద మంచి పట్టు ఉంది. సో ఆ ఓట్లని గణనీయంగా కాంగ్రెస్ పార్టీకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. రేపు ఐదు పర్సెంట్ ఆరు పర్సెంట్ ఓట్ పర్సెంటేజ్ కనుక వచ్చినట్టయితే వాళ్ళు గెలవకపోవచ్చు కాంగ్రెస్ పార్టీ. కానీ ఆ ఐదు ఆరు పర్సెంట్ ఓట్లు ఎవరికి చీలుస్తాయి అనే దాని మీద కనుక చూసుకుంటే ఆ పార్టీకి ఆ ఎమ్మెల్యే సీట్లు పోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఓట్లు మూడు వేల ఓట్లు చాలు తేడా వస్తే ఓడిపోవడానికి. దాదాపు ఐదు ఆరు వేల ఓట్లను కనుక చీలిస్తే ఎన్ని కాన్స్టిట్యున్సీలో ఏ పార్టీ ఓట్లను చీలుస్తుంది? ఇప్పుడున్న అంచనాలు ఏంటంటే చాలామంది వైఎస్ఆర్సీపీకి వచ్చే ఓట్లనే షర్మిల చీలుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచే వైఎస్ఆర్సీపీ పార్టీ పుట్టింది, అక్కడ ఉన్న నాయకులందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళే. సో కాంగ్రెస్ సాధారణంగా కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతా వైఎస్ఆర్సీపీ తీసేసుకుంది. అంతకుముందు దానికున్న బ్యాంక్ ఓట్ బ్యాంక్ అంతా కూడా వైఎస్ఆర్సీపీ తీసేసుకుంది. ఇప్పుడు అదే ప్రయోగం తెలివిగా మళ్ళీ అదే బాణం వదిలేరు వాళ్ళు. ఇప్పుడు ఆవిడేం చేస్తుంది షర్మిల, ఆ ఓట్ బ్యాంక్ మళ్ళీ కాంగ్రెస్కి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. టార్గెట్ అంతే కదా, అక్కడే టార్గెట్ పెడతారు.
అంతే సార్.
పెట్టినప్పుడప్పుడు నష్టం అనేది జరుగుతుంది, అధికార పార్టీకి ఏమైనా జరుగుతుందా అన్న భయం ఈరోజు ఆ పార్టీ నేతల్లో ఎక్కువగా కనబడుతుంది. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే టికెట్లు. టికెట్లు చాలా చోట్ల మారుస్తున్నారు. ఆ క్యాండిడేట్ ఇటు, ఇటు క్యాండిడేట్ నుంచి అటు మారుస్తున్నారు. కొంతమంది టికెట్లు ఇవ్వము అంటున్నారు. రేపు టికెట్లు ఇవ్వము అనే ఒక ప్రస్తావన వచ్చినప్పుడు వాళ్ళు వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళు ఆల్టర్నేటివ్ ఎక్కడికి వెళ్తారు? తెలుగుదేశం జనసేనకి వెళ్ళరు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి అప్పటి నుంచో కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచి వాళ్ళకి పడదు. రేపు షర్మిల కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా వాళ్ళు అటు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి సింపతి వేవ్ అటు పక్కకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. రెండు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు ఆంధ్రప్రదేశ్లో వేలాది లక్షలాది మంది ఉన్నారు. వాళ్ళు ఎటు టర్న్ అవుతారు అనేది ముఖ్యం. ఈరోజు ఆవిడ పాదయాత్ర చేశారు అంతకుముందు ఆంధ్రప్రదేశ్లో, ఆడ స్పీచెస్ ఇచ్చారు, ఆవిడ ఫాలో అయ్యేటువంటి నాయకులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో కూడా. రేపు వాళ్ళందరూ కూడా టర్న్ అయ్యి షర్మిల వైపు కనుక వచ్చినట్టయితే అది రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుందా అనే అనుమానం కూడా కలుగుతుంది. లేక ఇంకో విశ్లేషణ ఏంటంటే అటు ఇటు పోయి ఇంతవరకు తెలుగుదేశం జనసేన టఫ్ ఫైట్ ఇస్తుంది అనుకున్నప్పుడు ఈడొక ప్రపంచంలా కనుక మారితే కనీసం ఒక పది పదిహేను సీట్లు కనుక రేపు గెలుచుకున్నట్టయితే రేపు కాంగ్రెస్ పార్టీకి కింగ్ మేకర్ అవుతుంది. ఏమో గెలుచు గెలుచుకోలేదని మనం ఏం చెప్పలేం, దానికి ఏమి స్టాటిస్టిక్స్ ఏమి లేవు. ఓ పదిహేను సీట్లు గెలుచుకుంది అంటే అసెంబ్లీలో రేపు ఏదైనా హంగు అటు ఇటు కాని పరిస్థితి వస్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీ మద్దతు చాలా అవసరం అవుతుంది. అప్పుడు తెలుగుదేశం జనసేన కాంగ్రెస్ మద్దతు అయినా తీసుకోవాలి, లేదా వైఎస్ఆర్సీపీ ఒకళ్ళ హంగులో ఉండి ఒక పదిహేను సీట్లు అవసరమైతే అప్పుడు కాంగ్రెస్ వైపు రావాల్సిన పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా రేపు అటు సెంట్రల్లో ఇండియా కూటమి ఒకవేళ సెంట్రల్లో కనుక అధికారంలోకి వస్తే అప్పుడు ఏంటి పరిస్థితి అని కూడా ఆలోచించాలి. అప్పుడు కూడా ఈ బీజేపీ వైపు చూపించిన ఈ రెండు పార్టీలు ఇప్పుడు బీజేపీ వైపు మొగ్గు చూపిస్తున్నాయి. బీజేపీ ఇప్పుడు ఏం భావిస్తుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఐదు సీట్లు మావే, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వచ్చినా మాకు మద్దతు ఇస్తుంది, టీడీపీ జనసేన వచ్చినా మాకు మద్దతు ఇస్తుందని వాళ్ళ అభిప్రాయంలో ఉన్నారు. రేపు కేంద్రంలో కనుక ఇండియా కూటమి వస్తే అప్పుడు వైఎస్ఆర్సీపీ షర్మిల షర్మిల ఎలానో వాళ్ళిద్దరూ అన్నా చెల్లెలే కాబట్టి అప్పుడు కాంగ్రెస్ వైపు వెళ్ళిపోతారా, లేకపోతే తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి తాము వైఖరి మార్చుకొని ఇండియా కూటమి కనుక అధికారంలోకి వస్తే మళ్ళీ వాళ్ళకి సపోర్ట్ చేస్తుందా? ఇవన్నీ కూడా ఈరోజు రాజకీయాల్లో ఏది శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. ఎప్పుడు ఎప్పుడైనా మారిపోతుంటారు. ఎప్పుడైనా మనం ఊహించామా షర్మిల గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇలా పోటీ చేస్తారని మనం ఊహించామా? ఆవిడ ఇక్కడికి రాకూడదనే కదా అక్కడ వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టుకొని తెలంగాణలో ఆవిడ తిరిగింది. మరి ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ మరి ఇక్కడికి కావాలనే కదా పంపిస్తోంది స్టార్ క్యాంపెయిన్ కింద. అంటే వజ్రాన్ని వజ్రంతోనే కాయాలి, ముళ్ళుని ముళ్ళులోనే తీయాలని కాంగ్రెస్ పార్టీ నమ్మింది కాబట్టి ఇప్పుడు అన్న వదిలిన బాణాన్ని చివరికి అన్న మీదకే బాణంగా వదిలిపెట్టింది. ఒకటి మాత్రం నిజం మహేష్, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎప్పుడు చూడలే ఇలాంటి వాతావరణం. చాలా వాతావరణం మారిపోతుంది.
వదంగా హీట్ ఎక్కుతుంది రాజకీయం. భవిష్యత్తు ఏం జరగబోతుందో అనేది మాత్రం ఒక సస్పెన్స్ థ్రిల్లర్గా మిగిలిపోతుందేమో నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు ఇలాంటి సన్నివేశాలు సినిమాల్లోని వాటిలోనే చూడటమే తప్ప ఇంత సన్నివేశాలు, ఇంత ఫ్యామిలీ సెంటిమెంటు రాజకీయాల్లో ఈ విధంగా ఉంటుందా అన్న వాతావరణం ఈరోజు నిజంగా నాకే ఆశ్చర్యం వేస్తుంది.
Thank you sir, చాలా బాగా చెప్పారు. Thank you sir.